W A D F, Snowflake, full stack ఇలాంటి కోర్స్ నేర్చుకుని మీరు IT కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలని అనుకుంటున్నారా? అయితే పూర్తి వివరాలకు సంప్రదించండి Sunath Technologies six three zero four zero five three two one nine.
ఇక ఉమ్మడి జిల్లాల ప్రాంతాల వారిగా మనం పరిశీలించినట్టయితే అనంతపురం, చిత్తూరు, తూర్పుగోదావరి, గుంటూరు, కడపలో చూసుకున్నట్టయితే డబుల్ డిజిట్తో డబుల్ డిజిట్ నెంబర్తో టీడీపీ దూసుకుపోతుంది. అనంతపురంలో పన్నెండు, చిత్తూరులో పద్నాలుగు, తూర్పుగోదావరిలో పంతొమ్మిది, గుంటూరులో పదిహేను, కడపలో ఆరు. ఈ విధంగా అంటే కంప్లీట్ ముందంజలో దూసుకుపోతూనే ఉందన్నమాట. సో ఈ విధంగా ఇక కంప్లీట్ గుజరాత్ పార్లమెంటు స్థానాల్లో కనుక మనం పరిశీలించినట్టయితే గుజరాత్ మన మోదీకి అడ్డా అనే చెప్పొచ్చు. గుజరాత్ అక్కడ ఇరవై ఐదు స్థానాల్లో బీజేపీ దూసుకుపోతుంది. కాంగ్రెస్ మాత్రం కేవలం ఒక స్థానం మాత్రమే గెలుచుకుంది. ఇక బీహార్లో చూసుకున్నట్టయితే బీజేపీ ముప్పై రెండు, కాంగ్రెస్ ఆరు, ఇతరులు మాత్రం రెండు స్థానాలకి పరిమితమయ్యారు. ఈ విధంగా కంప్లీట్ దేశవ్యాప్తంగా పార్లమెంటు స్థానాలను మనం పరిశీలించినట్టయితే ఎన్డీఏ కూటమి విజయావకాశాల దిశగా పరుగులు తీస్తోంది. అదేవిధంగా ఇండియా కూటమి అయినటువంటి ఇండియా కూటమి అంటే ఒకప్పుడు డబుల్ డిజిట్ నెంబర్కే పరిమితమైనటువంటి ఇండియా కూటమి ఇప్పుడు మాత్రం ట్రిపుల్ డిజిట్కి, అంటే మోదీకి పోటాపోటీగా కాకుండా కాస్త వెనుకంజలో అంటే కాస్త దగ్గరలో ఇంచుమించు పోరాడుతోంది. సో చూడాలి మరి. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే రోజా, ఉషాశ్రీ ఉషశ్రీ చరణ్ వీళ్ళందరూ ఓటమి దిశగా పరుగులు తీస్తున్నారు. అయితే ఇప్పటి వరకు రోజా మీద అంటే గత రెండు సంవత్సరాల క్రితం వరకు కూడా గత రెండు సంవత్సరాల నుంచి కూడా రోజా మీద విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి. అటు అంటే తన సొంత పార్టీ నేతలే కానివ్వండి లేదా ప్రతిపక్ష పార్టీ నేతలే కానివ్వండి, వీళ్ళు అనడం వేరు, బట్ అక్కడ నివసించే ప్రజలు అనడం వేరు. Nagari ప్రజలు మాత్రం చాలా తీవ్ర నిరాశతో ఉన్నారు. ఇక్కడున్న భూములన్నీ రోజా కబ్జా చేసుకున్నారు, ఇవన్నీ తీసుకొని ఇక్కడ ఆస్తులను తీసుకొని బయట దేశాలకి ఓటమి ఖచ్చితంగా ఓటమి చవిచూస్తుంది. ఓటమిని చవిచూసిన అనంతరం విదేశాలకు చెక్కేసి అక్కడ ఆస్తులు కొనుగోలు చేసే ప్రయత్నంలో రోజా ఉన్నారని ప్రజలందరూ అభిప్రాయం పడటం కూడా జరిగింది. సో ఈ విధంగా ఉందన్నమాట. నెక్స్ట్ స్పీకర్ తమ్మినేని సీతారాం సైతం ఆ ఓటమి దిశగా పయనం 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 తీస్తున్నారు. అయితే ఇదే విధంగా మంత్రులే కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులైనటువంటి మంత్రులు, స్పీకర్సే కానివ్వండి ఓటమి దిశగా అడుగులు వేస్తున్నారు. ఇక టీడీపీ అభ్యర్థులే కానివ్వండి, జనసేన అభ్యర్థులే కానివ్వండి, బీజేపీ అభ్యర్థులే కానివ్వండి, విజయం దిశగా ఇటు కంప్లీట్ బుల్లెట్ ట్రైన్ వేసుకుని దూసుకుపోతున్నారని చెప్పొచ్చు.
చలపతి రారా.
నీ అభివృద్ధిని చూస్తుంటే భలే ఆనందంగా ఉంది రావు.
హే చలపతి, నీకెన్నోసార్లు చెప్పాను, మనం పెట్టుబడి పెట్టే సంస్థ గొప్పగా ఉంటే మన జీవితం కూడా గొప్పగా ఉంటుందిరా. హొరే, నేను నా పిల్లలు మా పెట్టుబడిని ఎస్ స్క్వేర్ ఎస్ ఇన్ఫ్రాకాన్లో పెట్టాం. అందువల్లే ఈ ఆనందం, నిశ్చింత. నువ్వు కూడా ఆలోచించుకో.
S square S Infracon.
S square S Infracon, శ్రీకరం, శుభకరం, సౌభాగ్యకరం, సంపత్కరం.